ఎంతో యాక్టివ్ ఫీలింగ్తో, ఎంతో హ్యాపీనెస్తో. ఇప్పుడు మనం మెడిటేషన్లో ఉన్నాం, పూజలు ఆల్మోస్ట్ చాలా మంది చేయరు. కానీ ఇమాజిన్ మీరు మెడిటేషన్ లేక రాకముందు పూజలు చేస్తుంటే మీరు ఎలా పూజలు చేసేవాళ్ళు, లేదంటే మీ బంధువులు కావచ్చు, ఎక్కడైనా రిచువల్స్ పూజలు చేసేవాళ్ళని చూసారు ఎక్కడైనా టెంపుల్ దగ్గర? వాళ్ళు ఎంత బొట్టు పెట్టుకొని ఉదయాన్నే స్నానం చేసి టెంపుల్కి వెళ్ళి ఆ ప్రదక్షిణలు చేసి, అంటే ఎంత డీప్ డివోషన్. అక్కడ దేవుడు కనిపించడు, వినిపించడు, దేవుడు ఏం తెలియదు వాళ్ళకి, దేవుడు ఎట్లా ఉన్నాడు ఎక్కడున్నాడు అని. బట్ అఫ్ కోర్స్ ఆ ఫోటోలో ఆ విగ్రహంలో చూస్తారు. వేరాజ్ మెడిటేషన్ చేస్తున్న వాళ్ళు నిజంగా డివైన్ ఎనర్జీ అంటే ఏంటి అనేది తెలుస్తుంది, ఆ డివినిటీని ఫీల్ అవుతారు, రైట్? సో మనం కూడా ఆ ధ్యానం తెలియని వాళ్ళు భక్తిలో పారవశ్యంలో ఎలా అయితే ఉంటారో ధ్యానాన్ని కూడా అలా ఫీల్ అవ్వాలి. ప్రతిరోజు కూడా కూర్చుంటేనే ఫస్ట్ టైం మనకు ఓకే, నేను 10 సంవత్సరాల నుంచి మెడిటేషన్ నేను చేస్తున్నాను, నేను 2010లో మొదలు పెట్టినాను, నేను నా స్టోరీ చెప్తున్నాను. ఓకే, నాకు 14 సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నాను అనే ఆ మైండ్ సెట్ క్యారీ చేస్తున్నాను అనుకోండి, నేను మెడిటేషన్ ఇంకా మొదలు పెట్టలేదని అర్థం. అఫ్ కోర్స్ మనం షేర్ చేయొచ్చు, మనం గుర్తు చేసుకోవచ్చు, ఓకే ఎంత 14 సంవత్సరాలు అయిపోయింది, ఇంత హ్యాపీ అని మనం సెలబ్రేట్ చేసుకోవచ్చు. కానీ నేర్చుకోవడానికి, మెడిటేషన్ ప్రాక్టీస్ చేయడానికి ఒక ఫ్రెష్ మైండ్తో, బిగినర్ మైండ్తో, ఒక ఈరోజు ఏం అద్భుతం రాబోతుందో మెడిటేషన్లో, నాకు ఈరోజు లైఫ్ ఏమి ఇవ్వబోతుందో అన్న ఆ తపనతో, ఆ ఇష్టంతో, ఆ ప్రేమతో, ఆ ఎనర్జీతో, ఆ మైండ్ సెట్తో మనం కూర్చున్నాం అనుకోండి, బ్యూటిఫుల్గా ఉంటుంది ఆ రోజు meditation. And of course any expectation లేకుండా జస్ట్ లైక్ ఒక జాయ్ఫుల్గా కూర్చోవడం, ప్రతి బ్రెత్ని మనము హ్యాపీగా welcome చేయడం. అప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్క రోజు గడుస్తుంటుంది, నెలలు గడుస్తుంటాయి, సంవత్సరాలు గడుస్తుంటాయి, బట్ ప్రతి మూమెంట్ కూడా లైఫ్ ఎనర్జీని మీరు ఫీల్ అవుతారు. అలాగే ప్రతి మూమెంట్ లైఫ్ని ఎక్స్పీరియన్స్ అవుతారు మీరు స్పిరిచువల్గా ఎదుగుతున్నప్పుడు. అలాగే.